ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో కూర్మ జయంతి ఎప్పుడు వచ్చింది, కూర్మ జయంతి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. కూర్మ జయంతి వైశాఖ మాసంలో పూర్ణిమ రోజున జరుపుకుంటాము. 2024 సంవత్సరంలో మే 23 గురువారం రోజున వచ్చినది. 2024 సంవత్సరము పూర్ణిమ తిథి ప్రారంభం మే 22 బుధవారం సాయంత్రం 6:47 ప్రారంభమై మే 23 గురువారం రాత్రి 7:22 ముగుస్తుంది. విష్ణువు యొక్క రెండవ అవతారము శ్రీ మహావిష్ణు అవతారాల కన్నా భిన్నమైనది శ్రీ కూర్మం. నేరుగా రాక్షస సంహారం చెయ్యలేకపోయినా మానవ లోకానికి అనంతమైన సందేశాన్ని కూర్మ అవతారం అందిస్తుంది. క్షీరసాగర మదన సమయంలో సముద్రంలో కుంగిపోతున్న మందర పర్వతాన్ని నిలబెట్టడానికి శ్రీహరి కూర్మావతారాన్ని ధరించిన విషయం తెలిసిందే. భాగవతం, బ్రహ్మ పురాణంలో కూర్మావతారానికి సంబంధించిన గాథలు విస్తారంగా కనిపిస్తాయి. క్షీరసాగర మదన సమయంలో ఆవిర్భవించిన నాటి నుంచి మహావిష్ణువు కూర్మ రూపుడై జంబూద్వీపంలో అవతరించి అర్చనలు అందుకుంటున్నట్టు బ్రహ్మపురాణం చెబుతున్నది. కూర్మ స్థిరత్వానికి ప్రతీక. కూర్మం అంటే ప్రపంచానికి ఆధారభూతమైన వాడు, సృష్టికర్త అని పురాణాలు చెబుతున్నాయి. కం జలం ఊర్ధతీతి హీనసేతి కూర్మః అని ఉత్పత్తి అంటే నీటిలోని క్రిములను సంహరించేది అని అర్థం. కూర్మానికి నీటిలో క్రిములను, మురికిని నశింపజేసే గుణం ఉంది. అందువల్ల దానికి ఆ పేరు వచ్చినది. లౌకిక అర్థంలో సాధారణ నీటిలో ఉన్న క్రిములను నశింపజేసే, ఆధ్యాత్మిక కోణంలో భవసాగరంలో మునిగిన మనిషిలో ఉండే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు అనే క్రిములను నశింపజేసేవాడు కూర్మనాథుడు అని భావించవచ్చును. కూర్మనాథుడే సృష్టికర్త అని కొన్ని కథ పురాణాలు, ఇతిహాస గ్రంథాల్లో కనిపిస్తాయి. ఈ కథనం ప్రకారం బ్రహ్మ సృష్టికి చేయడానికి పూనుకొని దేనిని ముందు సృష్టించాలా అని ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ దశలో తన శరీరాన్ని కదిలించగా అందులో నుంచి కొన్ని ఋషి సంఘాలు పుట్టాయి. వారి అరుణులు, కేతులు, వాతశనులు, ఆయన గోళ్ళ నుంచి వైఖానసులు, వెంట్రుకల నుంచి వాల్కీనులు జన్మించారు. అదే సమయంలో బ్రహ్మ శరీరంలోని సారమంతా ఒక పెద్ద కూర్మంగా రూపాంతరం చెంది నీటిలో సంచరించడం మొదలుపెట్టింది. దాన్ని చూసిన బ్రహ్మ, నువ్వు నా శరీర మాంసాసారం నుంచి పుట్టావు కదా అని ప్రశ్నించగా ఆ కూర్మం, నేను నీకన్నా ముందు నుంచే ఈ జలంలో ఉన్నాను అని చెప్పిందంట. దానితో బ్రహ్మ ఆ కూర్మమే పరమాత్మ అని గ్రహించాడు. నీవు నాకన్నా ముందు నుంచి ఉన్నావు కనుక కూర్వర్ష అన్నాడంట బ్రహ్మదేవుడు. అప్పుడు కూర్మనాథుడు సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని తదితరాలను సృష్టించాడంట. ఇలా జగన్నిర్మాణ కర్మ చేయడం వల్ల ఆయనను కూర్మహ అని పిలిచారని ఈ కథ చెప్తున్నది. జలంలో నివసించే కూర్మం తనకు గమన సంకల్పం కలిగినప్పుడు కరచరణాలు కదిలిస్తుంది. సంకల్ప సహితంగా ఉన్నప్పుడు స్తంభించి ఉంటుంది. అవసరం లేనప్పుడు ఇంద్రియాలను సుఖాల నుంచి మరల్చడమే స్థిత ప్రజ్ఞత. దానితో పాటు బహిర్ముఖ ప్రవృత్తి నిలుపు చేసుకొని అంతర్ముఖ ప్రవృత్తిలోనికి వెళ్ళగలిగే చిత్తవృత్తికి కూర్మం ప్రతీక. కూర్మావతారం మనిషికి మహత్తరమైన సందేశాన్ని అందిస్తున్నది. పట్టుదల, ఓర్పు, సహనం మనిషి తప్పనిసరిగా ఉండాలని, అప్పుడే లక్ష్యం నెరవేరుతుందని కూర్మ రూపంలో ఆచరణాత్మక సందేశం ఇస్తున్నారు మహావిష్ణువు. మనం ఏదైనా గొప్ప కార్యం తలపెట్టినప్పుడు ఆ పని భారం మందర పర్వతం తీరులో చాలా బరువుగా అనిపించి ఒక్కొక్కసారి వదిలేయాలన్న నిరుత్సాహం కలుగుతుంది. దీనికి తోడు కార్యసాధనలో మనకు కలిగే అసహనం మందరగిరికి కట్టిన వాసుకి సర్పం విడిచే విషజ్వాలల పరిస్థితులను మరింత వేడెక్కిస్తాయి. ఇలా ఎన్ని అవాంతరాలు వచ్చినా పట్టు వదలకుండా స్థిరంగా ఉంటేనే అమృతం పుట్టినట్లు మన కార్యం విజయవంతమై ఆశించిన లక్ష్య సాధన అనే అమృతం పుడుతుందని కూర్మము తెలియజేస్తున్నది. చెయ్యవలసిన కార్యం భారమైంది, కొండంత కష్టం వచ్చి పడింది. అమృతాన్ని ఆస్వాదించి అమరత్వం పొందాలన్న సురాసురుల ఆశలు పాలకడలి పాలు కాబోతున్నాయి. దేవతలంతా చేతులెత్తేసి శ్రీహరిని ప్రార్థించారు. క్షీరాబ్దిలో శేషతల్పంపై సేద తీరుతున్న విష్ణుమూర్తి కాగల కార్యాన్ని తన వీపున ఎత్తుకున్నాడు. కూర్మ రూపంలో వచ్చి మందరగిరిని నిలిపాడు. దేవదానవులు వాసుకితో భారీ పర్వతాన్ని చిలుకుతుంటే అది బొంగరంలా గిరగిరా తిరగడం ఆరంభించింది. మందరగిరి రాపిడిని తట్టుకుంటూ కూర్మరాజు కదలక మెదలక తన విధిని నిర్వర్తించాడు. చివరికి అమృతం ఉద్భవించింది. చేపట్టిన పని ఎంత కష్టమైనా నిలబడితే విజయం వరిస్తుందని శ్రీ మహావిష్ణువు కూర్మనాథుడిగా వచ్చి ఇచ్చిన సందేశం.